హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనం చాలా టేస్టీ టేస్టీగా టొమాటో పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. మనకి టొమాటోస్ తక్కువ ప్రైస్లో దొరుకుతున్నప్పుడు ఇలా 1 లేదా 2 కిలోల టమాటాలు తెచ్చుకుని క్విక్గా ఇన్స్టెంట్గా టొమాటో పచ్చడి కనుక చేసి పెట్టుకున్నామంటే మనకి ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే అన్నంలోకి చాలా బాగుంటుంది. టొమాటోస్ ఇక్కడ మనం ఏ రకంగానూ ఎండలో పెట్టక్కర్లేదు. అలాగే వెంటనే ఫ్రై చేసేసుకొని పచ్చడి పెట్టేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ డే వరకు లేదా 2 డేస్ వరకు ఆగాల్సిన అవసరం కూడా ఏముండదు. పెట్టుకున్న వెంటనే మనం తినేయచ్చు అన్నమాట. సో మనం ముందుగా ఈ టొమాటో పచ్చడి చేయడానికి ఇక్కడ 1 కిలో వరకు టొమాటోస్ తీసుకోవాలి. ఒక కిలో టొమాటోస్కి నేను ఇక్కడ మెజర్మెంట్స్ చెప్తున్నాను. టొమాటోలన్నీ ఇలాగ నీట్గా కడిగేసుకుని కొంచెం తడారిన తర్వాత ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి 1 స్పూన్ మెంతులు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మనం డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 4 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసేయాలి. మనం ఈ టొమాటోస్ని చాలా చాలా సాఫ్ట్గా కుక్ చేయాలన్నమాట. సో ఇలా మనం ఒక మూత పెట్టేసి 5-6 నిమిషాల పాటు కుక్ చేసామంటే టొమాటోస్ కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. ఇక్కడ నేను 1 కిలో టొమాటోస్కి 100 గ్రామ్స్ వరకు చింతపండు ఉంటుంది. చింతపండు తీసుకున్నాను. కొత్త చింతపండు అయితే బాగుంటుంది. సో ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇది యాక్చువల్గా 100 గ్రామ్స్కి సరిపోయే బౌల్ అన్నమాట. సో దాంట్లో నేను సగం వరకు సాల్ట్ తీసుకున్నాను, అంటే దాదాపుగా 50 గ్రామ్స్ సాల్ట్ అనమాట ఇది.
సో మనం అన్నీ కూడా ఈ కప్పు మెజర్మెంట్తోనే వేసుకోవాలి. ఈ మెంతులు ఆవాల పౌడర్లో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా, నేను ఇక్కడ రాళ్ళుప్పు తీసుకున్నాను. సో దీన్ని మిక్సీ జార్లో వేసేసి దీన్ని కూడా ఒకసారి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండును కూడా దీంట్లో వేసేసి, మనం ఇక్కడ కావాలంటే చింతపండుని టొమాటో ముక్కలతో పాటు మగ్గించుకోవచ్చు. కానీ మళ్ళీ మనం టొమాటో ముక్కలను కూడా మిక్సీ చేయాల్సి వస్తుంది. సో ఆ పచ్చడి వేరే రకంగా ఉంటుందన్నమాట. సో అందుకని ఇక్కడ నేను ముక్కలుగానే టొమాటోలు ఉండేలాగా పచ్చడి పెడుతున్నాను అనమాట. సో అందుకే చింతపండుని టొమాటోలతో పాటు మగ్గించలేదు. సో ఇవన్నీ ఒకసారి మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 100 గ్రామ్స్ వరకు కారం అన్నమాట. ఇందాక మనం ఒక 50 గ్రామ్స్ వరకు సాల్ట్ తీసుకున్నాం కదా ఇదే బౌల్లో. సో ఇది ఇప్పుడు కారం ఒక ఫుల్ బౌల్ తీసుకున్నాను, అంటే ఇది 100 గ్రామ్స్ అన్నమాట. మీ దగ్గర మెజరింగ్ కప్స్ ఉంటే దాంట్లో కూడా చేసుకోవచ్చు. సో ఈ కారం కూడా వేసేసిన తర్వాత ఒకసారి మీరు ఇంకొకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది మిక్సీ. సో అలాగే మనం ఇక్కడ తాలింపు కోసం ఈ బౌల్తో, అంటే ఇది 100 గ్రామ్స్ అన్నాను కదా, సో ఇది ఈ కప్పుతో 1.5 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఒకే కప్పు వేసాను, సరిపోలేదని చెప్పి మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ వరకు వేసాను అన్నమాట. సో మొత్తం మీద 1.5 కప్పు వరకు ఆయిల్ పడుతుంది. సో అలాగే ఇక్కడ మనం ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటే వేసేసుకోవచ్చు. కొంచెం దంచుకొని వేసుకుంటే మీదకి చెదరకుండా ఉంటాయన్నమాట. సో అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక చిన్న స్పూన్తో ఆవాలు, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక 4-5 ఎండుమిర్చీలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులన్నీ మనం ఇందాక మెత్తగా ఉడికించి పెట్టుకున్నాం కదా టొమాటోస్, వాటిని కూడా ఈ పోపులో వేసేసుకోవాలి. ఒక్కసారి అలా కలిపేసుకుని తర్వాత మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ఉప్పు అవన్నీ మనం మిక్సీ జార్లో పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నింటినీ కూడా మనం ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఆయిల్లో ఒక్క నిమిషం వరకు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చింతపండు మనం ఫ్రై చేయలేదు కదా, సో ఈ ఆయిల్లో కొంచెం కుక్ అయితే మనకి పచ్చడి స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం ఒకసారి కనుక ఇలా పచ్చడి చేసి పెట్టుకుంటే మనకి 5-6 నెలల వరకు ఏం పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా మారదన్నమాట. మీరు కనుక ఇడ్లీలోకి దోశల్లోకి ఇంకా కొంచెం మెత్తని పేస్ట్ లాగా కావాలి అనుకుంటే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా ఒకసారి మిక్సీలో వేసేసుకుని తర్వాత పోపులో వేసుకుంటే మనకి ఇడ్లీలోకి దోశల్లోకి కూడా కలిసేలాగా ఉంటుందన్నమాట. సో మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వెంటనే ఇన్స్టెంట్గా చేసుకొని తినేయచ్చు. మీకు కూడా ఈ పచ్చడి చాలా నచ్చుతుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.